బెట్టింగ్ మార్కెట్లోనూ విజేతగా నిలిచిన కూటమి. సర్వేలన్నీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉన్నా ప్రజానాడి మాత్రం కూటమి దిశగానే అడుగులేస్తుంది. సర్వేల్లో ప్రభుత్వానికి అతి అనుకూలంగా వస్తుంటే బెట్టింగుల్లో మాత్రం కూటమికే అనుకూలంగా వేల కోట్ల బెట్టింగ్ మార్కెట్ కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమికి వైపే జైకొడుతుంది. రానున్న ఎన్నికల్లో వైసీపీకి తిరిగి అధికారం వస్తుందన్న అంచనాలతో ప్రారంభమైన బెట్టింగ్ క్రమేపీ తగ్గుతూ వస్తుంది. మరో వారం రోజులలో ఆంధ్రాలో పోలింగ్ జరగనున్న సమయంలో బెట్టింగ్ ఆడేవారంతా ఇప్పుడు దీనిపైనే దృష్టి సారించారు. తాజా వైసీపీ ఓట్ల సంఖ్య డెబ్బై ఒకటినో డెబ్బై నాలుగో ఎస్. మే ఐదవ తేదీ నుండి బెట్టింగ్ మార్కెట్లో వైసీపీకి వచ్చే సీట్ల సంఖ్య డెబ్బై ఒకటి కూడా రావని, డెబ్బై నాలుగు దాటుతాయనే అంశంపై బెట్టింగులు జరుగుతున్నాయి. డెబ్బై ఒక్క సీట్ల సంఖ్య వద్ద నో అని, డెబ్బై నాలుగు సంఖ్య వద్ద ఎస్ అని పందెం కాయాల్సి ఉంటుంది. అనుకున్న మొత్తాన్ని కోట్ చేసి బెట్టింగ్ సైట్లో పందెం కాయాలి. వారు సూచించిన అకౌంట్లో డబ్బు డిపాజిట్ చేసి తర్వాత జనరేట్ అయ్యే కోడ్ ద్వారా బెట్టింగ్లో పాల్గొనాల్సి ఉంటుంది. నెల రోజుల క్రితం వైసీపీకి ఎనభై ఆరు నో, తొంభై ఎస్. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాకముందు బెట్టింగ్ మార్కెట్లో వైసీపీకి పోటాపోటీ మెజారిటీతో అధికారం వస్తుందన్న అంచనాలతో బెట్టింగ్ మార్కెట్ ఓపెన్ అయ్యింది. అయితే అప్పుడు కోర్సు పందెం ద్వారా కూడా వైసీపీ గెలుపు అనేది నల్లేరు మీద నడక అన్నట్టు సాగింది. అప్పుడు వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై ఐదు స్థానాలు వస్తాయని బెట్టింగ్ నడిపేవారు. కానీ ఇదంతా ఒక వారం రోజుల నుంచి డెబ్బై ఒకటి లేదా డెబ్బై నాలుగు సీట్లతో సర్దుకుంటుంది. అదే కేంద్రంలో బీజేపీకి మూడు వందల ముప్పై నుంచి మూడు వందల అరవై సీట్లు అంటూ బెట్టింగ్ సాగుతుంది. చూడాలి.